Janasena అధినేత pawan kalyan pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం మనం pithapuram పట్టణంలో ఉన్నాం. pawan kalyan పోటీ చేస్తుంటే టీడీపీ నుంచి వర్మ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఆయన్ని బుజ్జగించేందుకు చంద్రబాబు పిలిచారు. అసలు వర్మ ప్రభావం ఎలా ఉంటుంది, pawan kalyan పోటీ చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంటే pawan kalyan ఒక సినిమా స్టార్గానే కాకుండా రాజకీయ అధినేత, కుర్రకారులో ఇమేజ్ ఉన్న నాయకుడు, ఇక్కడ పోటీ చేస్తున్నాడు, ఎలా ఉంటుంది?
pithapuram నుంచి pawan kalyan పోటీ చేస్తే భారీ మెజార్టీతో నెగ్గుతాడండి. వర్మ ఇండిపెండెంట్గా చేసినప్పటికీ కూడా దాని ప్రభావం ఎంతో ఉండదు.
అంత పక్కగా ఎలా చెప్పగలుగుతున్నారు భారీ మెజార్టీ వస్తుంది?
ఎందుకంటే గతంలో వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసేటప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి పోతుల విశ్వం పోటీ చేశాడు. అప్పుడు వీక్ క్యాండిడేట్ కాబట్టి ఇక్కడ వర్మకి తెలుగుదేశం పార్టీ అంతా కలిపి చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా నాయకులందరూ కూడా జనసేనకి pawan kalyan సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల పక్కగా pawan kalyan pithapuram నుంచి విజయం సాధిస్తారు.
పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
pawan kalyan గారు పోటీ చేస్తేనే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది వచ్చి పోటీ చేసినా ఎవరికి ఏమి ఉండదండి. ఇక్కడ లక్ష ఓట్లు మెజార్టీతో నెగ్గిద్దాం pawan kalyan గారిని, అది మేము ధీమాగా చెప్తున్నామండి.
మరో పక్కన వర్మ గారు ఆగ్రహంగా ఉన్నారు, ముద్రగడ పద్మనాభం పోటీ చేస్తున్నారు.
వర్మ గారు అంటే తెలుగుదేశంలో లేరండి. తెలుగుదేశం నుంచి పోటీ చేస్తే ఉండండి వేరే. ఇప్పుడు వర్మ గారు ఇండిపెండెంట్గా వస్తే సీన్ ఉండదండి. మీకు సీన్ ఉండాలంటే పూర్వం తెలుగుదేశం నుంచి ఆ పోతుల విశ్వమే పోటీ చేయాలండి. అప్పుడు ఉందండి, ఇప్పుడు లేదండి. ఇప్పుడు అయితే లక్ష ఓట్లు మెజార్టీతో మేము pawan kalyan గారిని నెగ్గిస్తాం.
అవతల ముద్రగడ పద్మనాభం వైసీపీ దింపొచ్చున్నారు, ఆల్రెడీ వంగ గీత గారు తిరుగుతున్నారు, వర్మ గారు ఏమో ఆగ్రహంగా ఉన్నారు. ఎలా ఉంటుంది పరిస్థితి?
ఇంకెక్కడ ఉందండి? ఎలక్షన్ కోడ్ రాగానే ఎలక్షన్ అయిపోయింది కదండి. ఎలక్షన్ కోడ్ రాగానే ఎలక్షన్ అయిపోయింది సార్.
అంటే ఎలా?
ఎలా ఏంటంటే pawan kalyan అండి, నరేంద్ర మోడీ గారు తెలిసిందండి pithapuram ఎక్కడ ఉందో. ఇప్పుడు దాకా దత్తాత్రేయుడి వల్ల pithapuram ఎక్కడ ఉందో తెలిసిందండి. ఇప్పుడు pawan kalyan వల్ల pithapuram ఎక్కడ ఉందో తెలిసింది.
pawan kalyan గెలుపు పక్క అంటారు.
పక్కా అండి, రికార్డు స్థాయిలో ఉంటుందండి మెజార్టీ కూడా.
గతంలో ఇప్పుడు వరకు చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముత్తా గోపాలకృష్ణ అప్పుడు టీడీపీ మెజార్టీ ఉంది.
అవును సార్, బాగా ఈజీగానండి.
రికార్డు బద్దలు కొడతారా?
ఇదే రికార్డు అండి, దీన్ని బద్దలు కొట్టే వాళ్ళు ఎవరు లేరండి. అయిపోయిందండి ఎలక్షన్, ఇంక అనవసరం అండి ఇవన్నీ.
నేను డిగ్రీ చేశానండి. ఈరోజు ఏ కంపెనీ లేక ఆటో తోలుకుంటున్నాను. నేను డిగ్రీ బీకామ్ చేశానండి. ఒక కంపెనీ ఉంటే, ఒక డెవలప్మెంట్ ఉంటే, నేను ఎందులో అందులో రిక్వైర్మెంట్ ఉంటే నేను జాయిన్ అవుతున్నాను. ఎందులో లేక నేను ఎందులో జాయిన్ అవుతున్నాను.
pawan kalyan గారు చెప్పిన ప్రతి పొలానికి నీరు, ప్రతి చేతికి పని అమలవుతుంటారు.
అమలవుతుందండి, పక్కగా అమలవుతుందండి. అలాంటి ఆయన వస్తే ఆయన ఒక రూపాయి అనవసరం లేదండి. ఏమీ లేకుండా ఒక రూపాయి లేకుండా నడుస్తుందండి పార్టీ. ఎప్పుడు ఏ అనౌన్స్మెంట్ ఉన్నా దేనికున్నా నా ఆటో ఎప్పుడు పెడతానండి. ఆయనకి అదండి క్రేజ్ ఇక్కడ.
దాని నుంచి pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
pawan kalyan పోటీ చేస్తున్నారంటే స్థానికులు కాదు కాబట్టి కొంచెం టఫ్గా ఉంటుందండి మ్యాక్సిమం. ఎందుకంటే వంగా గీత గారు ఆల్రెడీ pithapuram చాలా చేశారు. ఆవిడ వాళ్ళే
గీత కాదని పద్మనాభం గారు నిలుతున్నారు.
పద్మనాభం గారు దింపితే మాత్రం pawan kalyan ఈజీ అయిపోతుంది. నాకు pawan kalyan ఈజీ, చూడక్కర్లేదు, ఆయన క్యాన్సింగ్ కూడా చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా అయిపోతుంది. పద్మనాభం గారికి అంతా ఇక్కడ యాంటీయే.
ఆయన దగ్గర నుంచి పోటీ చేస్తున్నాడు, ఎలా ఉంటుంది? సంతోషంగా ఉందా మీకు?
చాలా హ్యాపీగా ఉంది.
pawan kalyan గారు గెలుస్తారా?
గెలుస్తారు.
pawan kalyan గారు గెలుస్తారా చెప్పండి,
పవన్ కళ్యాణే గెలుస్తారు.
మీకు నమ్మకం ఉంది?
అవును.
మీరు pithapuram నుంచి pawan kalyan గారు పోటీలో ఉన్నారు, ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది సార్. మెజార్టీ ఫుల్గా వస్తుంది, 1,00,000 పైన వస్తుంది ఓటింగ్.
1,00,000 మెజార్టీ వస్తుంది. సో ధీమాగా ఎలా చెప్తున్నారు?
అంటే ఎవరు చూసినా సరే ఆయన ఒకసారి చూద్దామనే టైప్లో ఆలోచిస్తున్నారు. తర్వాత నాకు బీజేపీ వాడు చాలా ఇష్టమండి. ప్రధానమంత్రి గారు చేసిన పనులు ఇంత అంత పనులు కాదు,
మోడీ గారు కూడా మరి ఎంతో కలిసారు.
మహానుభావుడు అండి. సాక్షాత్తు దేవుళ్ళ ఉంటాడు మోదీ గారు అంటాను. మన రాష్ట్రంలో బీజేపీ రావాలని కోరుకుంటున్నాను సార్. నాకు వైఎస్ఆర్ వద్దు, మామూలుగా టీడీపీ వద్దు, బీజేపీ రావాలని కోరుకుంటున్నాను రాష్ట్రంలో.
మరి మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కదా,
పర్లేదండి, మీ పార్టీ కలుసుకున్నా పర్లేదండి.
ఇక్కడ pawan kalyan గెలుస్తారంటారు.
తెలుసు సార్.
ఆనందంగా మీరు గురుగారు ఒకసారి ఉన్నారు. అమ్మ, pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుందండి.
బాగుంటుందా? గెలుస్తారా?
గెలుస్తారండి.
ఎందుకు అంత ధీమాతో చేస్తున్నారు?
ఏమంత ఐడియా
pawan kalyan పేరు చెప్పగానే మీలో చిరునవ్వు కనపడుతుంది, గెలుస్తాడని ధీమా వ్యక్తం చేస్తున్నారు. దేని గురించి?
అన్నీ చేస్తారని ధీమాతో ఉంది, నమ్మకం ఉందండి.
ఆయన మీద నమ్మకం ఉంది. మీ దగ్గర పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుందండి. ఒక అధినేత ఇక్కడ pithapuram నుంచి పోటీ చేస్తున్నారంటే మాకు బాగా గర్వకారణం. మా అభివృద్ధి ఏమి లేదండి మా pithapuram. ఆయన వస్తే బాగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.
నిన్న pawan kalyan గారు పోటీ చేయడానికి ఒక మాట ముందన్నారు, పిఠాపురానికి దత్తాత్రేయుడు ఎలా వండి తెచ్చాడో నేను ఎలా వండి తీసుకొస్తున్నాడు, ఆ మాట మీద నమ్మకం ఉందా మీకు?
ఆ మాట ఖచ్చితంగా ఇప్పుడు వచ్చి ఏ నాయకుడు అనలేదండి ఆ మాట. ఆ మాట అనకని నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి pawan kalyan గారికి.
అవతల ముద్రగడ పద్మనాభాన్ని వైసీపీ దింపొచ్చున్నారు, ఆల్రెడీ వంగ గీత గారు తిరుగుతున్నారు, వర్మ గారు ఏమో ఆగ్రహంగా ఉన్నారు, ఎలా ఉంటుంది పరిస్థితి?
ఇంకెక్కడ ఉందండి? ఎలక్షన్ కోడ్ రాకుండానే ఎలక్షన్ అయిపోయింది కదండి. ఎలక్షన్ కోడ్ రాగానే ఎలక్షన్ అయిపోయింది సార్.
అంటే ఎలా
ఎలా ఏంటి pawan kalyan అండి, నరేంద్ర మోడీ గారు తెలిసిందండి pithapuram ఎక్కడ ఉందో. ఇప్పుడు దాకా దత్తాత్రేయుడి వల్ల pithapuram ఎక్కడ ఉందో తెలిసిందండి. ఇప్పుడు pawan kalyan వల్ల pithapuram ఎక్కడ ఉందో తెలిసింది.
pawan kalyan గెలుపు పక్క అంటారు?
పక్కా అండి, రికార్డు స్థాయిలో ఉంటుందండి మెజార్టీ కూడా.
గతంలో ఇప్పుడు వరకు చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముత్తా గోపాలకృష్ణ అప్పుడు టీడీపీ మెజార్టీ ఉంది, ఇప్పుడు ఆ రికార్డు బదులు కొడతారా?
అవును సార్, బాగా ఈజీగానండి. ఇదే రికార్డు అండి, దీన్ని బదులు కొట్టే వాళ్ళు ఎవరు లేరండి. అయిపోయిందండి ఎలక్షన్, ఇంక అనవసరం అండి ఇవన్నీ.
కానీ pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్నారు, పిఠాపురంలో పరిస్థితి ఎలా ఉంటుంది?
pithapuram మొన్న సీట్ అనౌన్స్మెంట్ ఇవ్వగానే సగాన సగం నెగ్గేశారు ఆల్రెడీ. pithapuram అయితే 100% పక్కగా ప్రతి ఒక్క జనాల్లో కూడా pawan kalyan గారి పేరు తప్ప వేరే పార్టీల పేరు ఇది వస్తలేదండి.
ఒకవేళ pithapuram pawan kalyan మీద ముద్రగడ పద్మనాభం పోటీ చేస్తే ఎలా ఉంటుంది?
ముద్రగడ పద్మనాభం గారికి అయితే అంత సీన్ లేదండి. ఒకప్పుడు ఉండేది కానీ ముద్రగడ పద్మనాభం పేరే కనపడతలేదు పిఠాపురాన్ని. ఎంత కాపు వర్గం అయినా సరే ఆయన ఓటేసేది అయితే ఎవరు లేనే లేరు, సిద్ధంగా లేరు జనాలు ఎవరు కూడా.
pithapuram పట్టణం ఆయన చెప్పినట్టుగా దత్తాత్రేయుడు వాళ్ళ ప్రసిద్ధి చెందింది. ఇవాళ pawan kalyan పోటీ వాళ్ళ ప్రసిద్ధి చెందింది. pawan kalyan ఎలా ఉంటుంది పోటీ చేస్తే?
పోటీ చేయడానికి ఏం లేదు సార్. ఇంకా pawan kalyan అయితే పక్కా ఇంకా వచ్చేసారు. వర్మ గారు ఉంటే కొంచెం బాగుంటుంది. వర్మ గారు అలా చేయడం కొంచెం బాధాకరంగా ఉంది అంతే.
pawan kalyan గెలుస్తారంటారు మరి?
పక్క pawan kalyan ఇంకా ఏం చూడక్కర్లేదు. ఇందులో pawan kalyan అయితే ఇంకా నెగ్గేసినట్టే. ఎలక్షన్ పెట్టినా వేస్ట్ మా pithapuram. pawan kalyan నుంచి ఉన్నామంటే ఇంకా pawan kalyan వచ్చేసినట్టే.
గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుందండి, డెవలప్మెంట్కి పేర్కొంటుందండి. pithapuram అనేది ఇప్పుడు ఇప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఒకలా ఉందండి, ఇప్పుడు నుంచి వేరేలా మార్చి ఉంటారండి.
pawan kalyan గెలుస్తారు.
pawan kalyan గెలుస్తాడు పక్కా అండి, దీని మెజార్టీ ఓట్లతో గెలుస్తాడండి.
ముద్రగడ పద్మనాభం అనేది దింపుతూ ఉన్నారు.
అది ఎవరిష్టం వాళ్ళని దింపితే దింపచ్చు, కానీ ఎవరికి ఉండే మెజార్టీ వాళ్ళకు ఉంటుందండి, ఎవరికి ఉండే క్రేజ్ వాళ్ళకు ఉంటుంది.
పద్మనాభం ప్రభావం ఏముంటుందో
pawan kalyan గారిని అయితే ఈ క్యాండిడేట్ని కొత్తగల క్యాండిడేట్ చూడక్కర్లేదండి.
నుంచి pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
ప్రైమ్ అయినా మెగానైనా.
pawan kalyan పోటీ చేస్తున్నారంటే స్థానికులు కాదు కాబట్టి కొంచెం టఫ్గా ఉంటుందండి మ్యాక్సిమం. ఎందుకంటే వంగా గీత గారు ఆల్రెడీ pithapuram చాలా చేశారు. ఆవిడ వల్లే
అదే గీత గారిని కాదని పద్మనాభం గారిని నింపుతున్నారు. ఇప్పుడు
పద్మనాభం గారు దిగితే మాత్రం pawan kalyan ఈజీ అయిపోతుంది. మ్యాక్సిమం pawan kalyan ఈజీ, చూడక్కర్లేదు, ఆయన క్యాన్సింగ్ కూడా చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా అయిపోతుంది. పద్మనాభం గారికి అంతా ఇక్కడ యాంటీయే.
ఆయన దగ్గర నుంచి పోటీ చేస్తున్నాడు, ఎలా ఉంటుంది? సంతోషంగా ఉందా మీకు?
చాలా హ్యాపీగా ఉంది.
pawan kalyan గారు గెలుస్తారా?
గెలుస్తారు, pawan kalyan గెలుస్తారు.
మీకు నమ్మకం ఉంది?
అవును.
ఇది పరిస్థితి. pithapuram నియోజకవర్గం నుంచి pawan kalyan 1,00,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను పరిశీలిస్తే టీడీపీలో ముత్తా గోపాలకృష్ణ కాకినాడ నుంచి రికార్డు బ్రేక్ లో మెజార్టీ ఉంది. ఆ మెజార్టీని కూడా ఇప్పుడు pawan kalyan బదులు కొడతాడు. ఖచ్చితంగా pithapuram నుంచి గెలిపించి తీరుతాం. మా పిఠాపురానికి దత్తాత్రేయ స్వామి ఎంత పేరు తీసుకొచ్చాడో pawan kalyan కూడా అదే పేరు తీసుకొస్తాడు. పవన్ గెలుపు పక్కా. ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్కి వెళ్ళాల్సిన పని లేదు, ఎలక్షన్ చేయాల్సిన పని లేదు, క్యాన్వాసింగ్ కూడా రావాల్సిన పని లేదు. ఏదో తెలుగుదేశంలో కొంతమంది అసమ్మతి ఉండొచ్చు కానీ మీకు గెలిచి చూపిస్తామని చెప్పి pithapuram పట్టణ ఓటర్లు చెప్తున్నారు. Back to studio.